Welcome to Padma Channel. ఈరోజు మనం పచ్చి కొబ్బరితో పొడి చేసుకుందామండి. ముందు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ వేడి చేసుకోండి. ఇందులో one and half spoon oil వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక టూ స్పూన్స్ శనగపప్పు వేసుకోండి. వన్ స్పూన్ మినపప్పు వేసుకోండి. వన్ స్పూన్ ధనియాలు వేసుకోండి. వన్ స్పూన్ ధనియాలు వేసుకోండి. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వన్ స్పూన్ ఆవాలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇందులో ఎండుమిర్చి వేసుకోండి, లేకపోతే కారం కూడా వేసుకోవచ్చు మిక్సీ పట్టేటప్పుడు. ఎండుమిర్చి ఉంటే ఇందులోనే వేసుకోండి. కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి ఒక నాలుగు. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి త్వరగా వేగుతాయి కాబట్టి మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి. గ్యాస్ ఆఫ్ చేసి ఇందులోనే ఒకటిన్నర స్పూన్ నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు ఆ వేడికే వేగిపోతాయండి. ఇందులోనే కొద్దిగా చింతపండు వేసి వేయించుకోండి. ఇలా అన్నీ వేయించుకున్నాక మిక్సీ చేసుకుందాం వీటన్నిటిని. ఇందులోనే కారం వేసి మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దాంట్లో ఉప్పు వేసుకొని మనం తీసుకున్న పచ్చి కొబ్బరి వేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక కొద్దిగా లైట్గా పట్టుకోండి, ఎందుకంటే మనం తినేటప్పుడు కొబ్బరి తగులుతూ ఉంటే బాగా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టుకోండి. హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు వేసి వేయించుకోండి. కొద్దిగా కరివేపాకు. ఈ ఫ్రై అయ్యేలోపు నాలుగు వెల్లుల్లి రెబ్బలు లైట్గా దంచుకొని వేసుకోండి. మెత్తగా వద్దు, లైట్గా జస్ట్. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులోనే ఇంగువ కూడా వేసుకోవచ్చండి మీకు నచ్చితే, లేకపోతే అవాయిడ్ చేసేయండి. పోపు వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకోండి.
ఇప్పుడు ఒక నిమిషం మగ్గితే చాలండి, కారం పచ్చివాసన అంతా పోయే వరకు. ఇదే ప్రాసెస్ సేమ్ ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చండి మీరు. ఎండు కొబ్బరితో అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు. మనం పచ్చి కొబ్బరితో చేసుకున్నాం కాబట్టి తక్కువ రోజులు ఉంటుందండి. మీకు ఫ్రిడ్జ్లోకి పెట్టుకొని కూడా తినొచ్చు ఇది, లేకపోతే తక్కువ క్వాంటిటీలో చేసుకోండి. అంతేనండి, మనకు కావాల్సిన పచ్చి కొబ్బరి పొడి రెడీ అయిపోయింది. ఈ పొడిని మనం వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే పప్పు రసం ఏది అవసరం లేదండి, సూపర్గా ఉంటుంది. మనకి ఈ పొడి ఇడ్లీలో కూడా బాగుంటుందండి. దోశ, ఇడ్లీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. Thanks for watching. Like, share, subscribe my channel.